Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అయితే మన ఛానల్కి అందజేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో నిలిచిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకు ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ 1కి సంబంధించండి. వచ్చే నెలలోనే గ్రూప్ 1 స్క్రీనింగ్ పరీక్ష అంటే ఇక్కడ చూడవచ్చు. పార్లమెంట్ ఎన్నికలు ముగియడంతో రాష్ట్రంలో గ్రూప్ 1 పరీక్షలను జూన్ 9న నిర్వహించడానికి టీఎస్పీఎస్సీ అధికారులు కసరత్తు చేస్తున్నారు. 4 లక్షల మందికి స్క్రీనింగ్ పరీక్షకు అవసరమైన పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు. అభ్యర్థులు మాత్రం పరీక్షలను వాయిదా వేయాలని కోరుతున్నారు. ఇన్ సర్వీస్లో ఉన్న టీచర్లు కావచ్చు, పోలీసులు, ఇతర ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న వారు వేల సంఖ్యలో గ్రూప్ 1 అభ్యర్థులుగా ఉన్నారు. వారందరూ ఎన్నికల విధుల్లో పాల్గొనడంతో స్క్రీనింగ్ పరీక్షలకు ప్రిపేర్ కాలేదని చెప్తున్నారు. మరోపక్క యూనివర్సిటీలో ఉన్న నిరుద్యోగ అభ్యర్థులు కూడా మరో 2 నెలలైన సమయం కావాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ విషయంపై టీఎస్పీఎస్సీ అధికారులను సంప్రదించి వినతి పత్రాలు అందజేస్తామని అభ్యర్థులు చెప్తున్నట్టుగా మనం దీంట్లో చూడవచ్చు. సో గ్రూప్ 1 ఎట్టి పరిస్థితుల్లో వాయిదా పడే అవకాశం లేదండి. దీని ఎఫెక్ట్ గ్రూప్ 2, అదేవిధంగా గ్రూప్ 3కి సంబంధించి దాని మీద కూడా పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకా గ్రూప్ 1కి సంబంధించి మెయిన్స్ ఎగ్జామ్లు కూడా కండక్ట్ అయ్యారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇది వాయిదా పడే అవకాశాలు లేవు. కాబట్టి సో ఎవరైనా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే మీరు ప్రిపరేషన్ అలానే కంటిన్యూ చేయండి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు బీసీ స్టడీ సర్కిల్లో గ్రూప్ 1కి సంబంధించి అదేవిధంగా సివిల్ సర్వీసెస్కి సంబంధించి గ్రాండ్ టెస్ట్లు అయితే నిర్వహిస్తున్నారండి. సో దీనికి సంబంధించి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి, ఆఫ్లైన్లో మీరే అటెండ్ అయ్యి ఎగ్జామ్ అయితే రాయాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే తెలంగాణ బీసీ స్టడీ సర్కిల్స్ ఆధ్వర్యంలో టీఎస్పీఎస్సీ ఆఫ్లైన్ గ్రాండ్ టెస్టులు నిర్వహిస్తున్నారు. రాష్ట్రంలోని మొత్తం 12 బీసీ స్టడీ సర్కిల్స్లో UPSC civil services prelims 2024 offline grand టెస్టులను హైదరాబాద్ సైదాబాద్లోని బీసీ స్టడీ సర్కిల్లో నిర్వహించనున్నట్లు study circles director D Srinivasa Reddy తెలిపారు. సో యూపీఎస్సీకి సంబంధించిన ప్రిలిమ్స్ ఈ రెండింటిలో నిర్వహిస్తారంటే, అదేవిధంగా TSPSC group 1కి సంబంధించి మనకు 12 స్టడీ సర్కిల్లో వీటిని నిర్వహిస్తారు. సో వీటికి సంబంధించిన డేట్స్ కూడా ఇక్కడ ఇచ్చారు. ఈ నెల 18, 20, 22, 24, 25, 27, 29, 31, జూన్ 1, 3 తేదీల్లో ఈ గ్రూప్ 1కి సంబంధించిన గ్రాండ్ టెస్ట్లు అయితే నిర్వహిస్తారు. సో ఈ తేదీలో ఎక్కడైతే గ్యాప్ ఉన్నాయో వాటిలో ఇక్కడ యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ సంబంధించిన ప్రిలిమ్స్ గ్రాండ్ టెస్ట్లు అయితే కండక్ట్ చేస్తారట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ టీఎస్బీసీ స్టడీ సర్కిల్ వెబ్సైట్కి వెళ్ళి మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు టెట్కి సంబంధించి టెట్ అభ్యర్థులకు కూడా ఇక్కడ టీశాట్ ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిందండి. టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్కు హాజరయ్యే అభ్యర్థులకు మెలకువలు నేర్పేందుకు టీశాట్ ప్రత్యేక ప్రత్యక్ష ప్రసార కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. బుధవారం నుంచి 4 రోజుల పాటు 5 సబ్జెక్టులపై అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు టీశాట్ CEO Venugopal Reddy తెలిపారు. టీశాట్ విద్యా ఛానల్తో పాటు నిపుణ ఛానల్లో ప్రతిరోజు ఉదయం 11 నుంచి 12 గంటల వరకు ఈ కార్యక్రమం ప్రత్యక్ష ప్రసారం అవుతుందట. సో ఎవరైనా లైవ్లో కూడా మీరు క్వశ్చన్స్ అడగచ్చు. దీనికి సంబంధించి ఇక్కడ ఫోన్ నెంబర్స్ కూడా ఇచ్చారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా అడగాలనుకుంటే ఈ నెంబర్స్ నోట్ చేసుకోండి, మీరు లైవ్లో క్వశ్చన్స్ కూడా అడగచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు జాబ్ క్యాలెండర్ ఏమైందంటూ మనకి ఇక్కడ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి బక్క జడ్సన్ అంటున్న మాటలు మనకి ఇక్కడ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే జాబ్ క్యాలెండర్ను రిలీజ్ చేస్తామని చెప్పి ఇప్పుడు దాన్ని ఊసి ఎత్తడం లేదంటూ వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి బక్క జడ్సన్ విమర్శించారు. ఇప్పటి వరకు ప్రభుత్వ శాఖల్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయో గుర్తించలేదని పేర్కొన్నారు. మంగళవారం హైదరాబాద్లోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన సమావేశంలో ప్రభుత్వ శాఖల్లో ఖాళీలకు సంబంధించిన సమాచార పత్రాలను తెలంగాణ ఉద్యమకారుడు పృథ్వీరాజ్ విఠల్తో కలిసి బక్క జడ్సన్ ఆవిష్కరించినట్టుగా మనం దీంట్లో చూడవచ్చు. సో జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేస్తే మనకు ఎంతవరకు ప్రిపేర్ అవ్వాలి, ఏ ఏ ఉద్యోగాలు ప్రిపేర్ కావాలని ఒక క్లారిటీ అయితే ఉంటుంది. కాబట్టి సో తప్పకుండా ఇది గమనించదగ్గ అంశమే అని చెప్పుకోవచ్చు. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు ఉద్యోగాల భర్తీనే ఎమ్మెల్సీ ఎజెండా అంటూ మనకు ఇక్కడ ఎన్నికలకు సంబంధించి గ్రాడ్యుయేట్ ఎన్నికలకు సంబంధించి అప్డేట్ ఇచ్చారండి. సో దీనికి సంబంధించి ఇక్కడ చూసినట్లయితే సో గ్రూప్ 1 డిఎస్సితో సానుకూలం అంటే ఇక్కడ ఇచ్చారు. సో దీంట్లో చాలా వరకు రాజకీయపరమైన అంశాలు ఉన్నాయి. సో ఇది మనకు అవసరం లేదు. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు కరెంట్ అఫైర్స్ అండి. సో ఈ రోజు చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే వచ్చిందండి మనకు. తెలంగాణ తొలి దశ ఉద్యమకారుడు కొలిశెట్టి రామదాస్ కనుమూత అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఈయన గురించి మనకు గతంలో టీఎస్పీఎస్సీ ఎగ్జామ్లోనే అడగడం అయితే జరిగిందండి. సో తెలంగాణ ప్రాంతీయ సమితిని ఏర్పాటు చేశారు. అదేవిధంగా అన్నాబత్తుల రవీంద్రనాథ్తో నిరాహార దీక్ష చేసి ముల్కీ గోబ్యాక్ అనే నినాదాన్ని కూడా ఈయన ప్రచారంలోకి అయితే తీసుకొచ్చారు. సో ఈయన గురించి చూసుకున్నట్లయితే ప్రత్యేక తెలంగాణ తొలి దశ పోరాటానికి ఊపిరిలూదిన ఉద్యమకారుడు కొలిశెట్టి రామదాస్ అనారోగ్యంతో సోమవారం సో సికింద్రాబాద్ న్యూ బోయిన్పల్లిలోని తన నివాసంలో కన్నుమూశారు. ఆయన స్వస్థలం ఖమ్మం జిల్లా ఇల్లెందు సమీపంలోని గేటు కారేపల్లి. నాన్ ముల్కీ గో బ్యాక్ అనే నినాదాన్ని అందించి ఖమ్మం ప్రభుత్వ కళాశాల విద్యార్థులు చేపట్టిన పోరాటంలో పాల్గొనడంతో పాటు 1968లో తెలంగాణ ప్రాంతీయ సమితిని స్థాపించారు. సో ఇది మనకు గతంలో అడిగిన ప్రశ్న అండి. ఈ క్రమంలో 1969లో జనవరిలో ఖమ్మంలో డిగ్రీ విద్యార్థి రవీంద్రనాథ్తో 2 వారాల పాటు నిరాహార దీక్ష చేయించారు. తెలంగాణ రాష్ట్ర సాధన ఆవశ్యకతను చాటి చెప్పి తొలి దశ ఉద్యమాన్ని తీవ్రతరం చేసిన వ్యక్తి ఆయన. సో ఈయనకు సంబంధించి ఆయనకు కుమారులు కుమార్తెలు ఉన్నట్టుగా కూడా ఇక్కడ మనకైతే ఇచ్చారు. సో తెలంగాణ ప్రాంతీయ సమితి అయిన 1968లో ఆయన ఏర్పాటు చేసి ముల్కీ గోబ్యాక్ అనే దాన్ని మన తొలి దశ ఉద్యమానికి ఆయన అందించిన వ్యక్తి. సో తప్పకుండా గుర్తుంచుకోండి, ఈయన గురించి మనకు చాలా చాలా ఇంపార్టెంట్. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు కొలిశెట్టి రామదాస్ గురించి మనకు ఒక ఆర్టికల్ ఇచ్చారు, సేమ్ అప్డేట్ ఇది. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు శ్వేత సౌధంలో సారే జహాసే అచ్చా విందులో పానీపూరి అంటే ఇక్కడ చూడవచ్చు. సో శ్వేత సౌధం అంటే మనందరికీ తెలుసు అమెరికా అధ్యక్ష భవనం అండి. సో దీంట్లో సారే జహాసే అచ్చా గీతాలాపన అయితే జరిగింది. సో భారత్కు చెందిన సారే జహాసే అచ్చా గీతం సోమవారం శ్వేత సౌధంలో అతిథులను అలరించింది. అంతేకాదు అతిథులకు వండించిన ఆహారంలో భారతీయ వంటకమైన సమోసాతో పాటు పానీపూరికి కూడా చోటు దక్కిందట. సో ఆసియా అమెరికన్లు స్థానిక హవాయియన్ పసిఫిక్ ఐలాండర్లపై అధ్యక్షుడి సలహా సంఘం ఏర్పాటై 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ యొక్క సారే జహాసే అచ్చా గీతాలాపన అయితే ఏర్పాటు చేసినట్టుగా మనం దీంట్లో చూడవచ్చు. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు క్యాన్సర్ పునరావృతానికి అడ్డుకట్ట అంటే ఇక్కడ చూడవచ్చు. 3 ఔషధాలను గుర్తించిన భారత శాస్త్రవేత్తలు. చికిత్స తర్వాత క్యాన్సర్ పునరావృతం అవుతుంటుంది. దీన్ని అడ్డుకునే సామర్థ్యం ఉన్న 3 రకాల మందులను భారత శాస్త్రవేత్తలు కనుగొన్నారు. భారత్కు చెందిన National Institute for Biomedical Genomics, అదేవిధంగా నేషనల్ ఇన్స్టిట్యూట్ ఫర్ ఇమ్యూనాలజీ పరిశోధకులు ఈ ఘనత సాధించారు. క్యాన్సర్ బాధితులకు కీమోథెరపీ ఇస్తుంటారు. ఇందులో భాగంగా క్యాన్సర్ కణాల్లోని డిఎన్ఏకు హాని కలిగించే మందులను వాడుతుంటారు. ఫలితంగా ఆ కణాలు చనిపోతాయి. తద్వారా క్యాన్సర్ తగ్గుముఖం పడుతుంది. కాలం గడిచే కొద్దీ మందుల ప్రభావం తగ్గిపోయే అవకాశం ఉంది. దెబ్బతిన్న డిఎన్ఏకు మరమ్మతు చేసే వ్యవస్థలను క్యాన్సర్ కణాలు తిరిగి వృద్ధి చేసుకోవడమే ఇందుకు ప్రధాన కారణమట. దీనివల్ల కీమో రెసిస్టెన్స్ తలెత్తుతుంది. ఫలితంగా మందులు పనిచేయని పరిస్థితి తలెత్తుతుంది. అంతిమంగా క్యాన్సర్ పునరావృతం కావడం, ఇతర అవయవాలకు వ్యాపించడం జరుగుతుంది. దీన్ని ఎదుర్కోవడానికి భారత శాస్త్రవేత్తలు క్యాన్సర్ కణాలకు నిర్దిష్టమైన మరమ్మతు వ్యవస్థలపై పరిశోధన సాగించారు. వీరు RAD54 BLM అనే 2 ప్రోటీన్లపై ప్రధానంగా దృష్టి సారించి 3 రకాల ఔషధాలను గుర్తించినట్టుగా గుర్తుంచుకోండి. సో ఈ పరిశోధన సంస్థలను కూడా గుర్తుంచుకోండి. National Institute of Biomedical Genomics, అదేవిధంగా నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇమ్యునాలజీ పరిశోధకులు ఈ యొక్క ఘనత సాధించినట్టుగా గుర్తుంచుకోండి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు ఆంధ్రప్రదేశ్లో బంగారం ఉత్పత్తి ఈ ఏడాదిలోనే అంటే చూడవచ్చు. సో ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అంశమైనా కూడా దీంట్లో కరెంట్ అఫైర్ అంశం ఒకటి ఉందండి. సో దీనికి సంబంధించి చూసినట్లయితే మనకు మన దేశంలో తొలి ప్రైవేటు బంగారు గని అండి ఇది. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా తుగ్గలి మండలం జొన్నగిరి బంగారం గనిలో ఈ సంవత్సరాంతానికి బంగారం ఉత్పత్తి మొదలు కానున్నట్టు తెలుస్తుంది. మన దేశంలో ప్రైవేట్ రంగంలో తొలి బంగారు గని ఇదే కావడం ప్రత్యేకత. దీన్ని దక్కించుకున్న సంస్థ వచ్చేసి మనకు దక్కన్ గోల్డ్ మైన్స్ లిమిటెడ్ అనే కంపెనీకి అనుబంధ సంస్థ అయిన జెమైసోర్ సర్వీసెస్ ఇండియా లిమిటెడ్ దీన్ని దక్కించుకుందట. సో భారతదేశంలో తొలి ప్రైవేట్ బంగారు గని ఇదేనట. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలకు చెందిన ఒక జొన్నగిరి బంగారు గని అనేది దేశంలో తొలి ప్రైవేట్ బంగారు గని అని గుర్తుంచుకోండి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు న్యాయవాద వృత్తి విశిష్టమైనది, ఇది వినియోగదారుల పరిరక్షణ చట్టం పరిధిలోకి రాదంటే మనకు సుప్రీంకోర్టు తీర్పును చూడవచ్చు. సో మనకు వినియోగదారుల పరిరక్షణ చట్టం వచ్చేసి 1986లో వచ్చింది. సో ఆ తర్వాత దీని స్థానంలో 2019లో కూడా కొత్త చట్టాన్ని అయితే తీసుకొచ్చారు. న్యాయవాద వృత్తి చాలా విశిష్టమైందని, ఇది ఇతర సాంప్రదాయ వృత్తులు లాంటిది కాదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. న్యాయవాద వృత్తి సేవాభావంతో కూడుకున్నదని, పవిత్రమైందని, ఇందులో వ్యాపార వాణిజ్యానికి తావులేదని వెల్లడించింది. న్యాయవాదుల పని విధానం ప్రత్యేకంగా ఉంటుందని, వినియోగదారుల పరిరక్షణ చట్టం పరిధిలోకి న్యాయవాదులను చేర్చలేమంటూ కీలక తీర్పు సుప్రీంకోర్టు వెలువరించింది. సో ఈ యొక్క వినియోగదారుల పరిరక్షణ చట్టంలోని సర్వీసెస్ అనే నిర్వచనంలోకి ఈ యొక్క లాయర్స్ని అయితే సుప్రీంకోర్టు తీసివేయడం జరిగింది. ఒకవేళ ఈ యొక్క నిర్వచనం పరిధిలోకి లాయర్ను తీసుకొస్తే కేసులు వాదించినప్పుడు ఓడిపోతే వారికి పరిహారం మళ్ళీ రిటర్న్లో చెల్లించాల్సి వస్తుంది. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు మనికా ర్యాంక్ 24 అంటే చూడవచ్చు. ప్రపంచ టీటీ ర్యాంకింగ్స్లో టాప్ 25 నిలిచిన తొలి భారతీయ క్రీడాకారిణిగా ఘనత సాధించి. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే భారత టేబుల్ టెన్నిస్ మహిళా స్టార్ క్రీడాకారిణి మనికా బత్రా కెరీర్ బెస్ట్ ర్యాంకును అందుకుంది. మంగళవారం విడుదల చేసిన ప్రపంచ టీటీ ర్యాంకింగ్స్ మహిళల సింగిల్స్ విభాగంలో మనికా 24వ ర్యాంకులో నిలిచింది. గత వారం సౌదీ స్మాష్ టోర్నీలో క్వార్టర్ ఫైనల్ చేరిన మనిక ఏకంగా 14 స్థానాలు ఎకబాకి 39వ ర్యాంకు నుంచి 24వ ర్యాంకు చేరుకుంది. తద్వారా ప్రపంచ ర్యాంకింగ్స్లో టాప్ 25లో నిలిచిన తొలి భారతీయ టీటీ క్రీడాకారిణిగా మనిక గుర్తింపు పొందింది. సో ఈ పేరును గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు 2023-24లో పిఎస్బీల లాభం రూపాయలు 1,41,203 కోట్ల అంటే ఇక్కడ చూడవచ్చు. మన దేశవ్యాప్తంగా 12 పబ్లిక్ సెక్టార్ బ్యాంకులు ఉన్నాయండి. సో వీటికి సంబంధించిన లాభం ఎంత అంటే అండి 1,41,203 కోట్ల రూపాయలు ఆర్జించినట్టుగా ఇక్కడ ఇచ్చారు. సో గత సంవత్సరంతో పోలిస్తే 35% వృద్ధి నమోదైంది. సో మన గతంలోనే చర్చించాం ఏంటండి, నిన్న కాక మొన్న చర్చించాం, భారతదేశ పారిశ్రామిక వృద్ధి రేటు వచ్చేసి 5.8%. అదేవిధంగా ఇక్కడ మనకు పబ్లిక్ సెక్టర్ బ్యాంకుల యొక్క వృద్ధి రేటు వచ్చేసి గత సంవత్సరంతో పోలిస్తే 35% అధికంగా నమోదైనట్టుగా గుర్తుంచుకోండి. సో మిగతాదంతా మనకు అవసరం లేదు. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు ఐసీఎంఆర్కి సంబంధించిన ఒక నివేదిక అండి. నాన్ స్టిక్తో ఆరోగ్యానికి ముప్పు అంటే ఇక్కడ చూడవచ్చు. గీతలు పడిన విషవాయువులు, రసాయనాలు వెలువడే ప్రమాదం. ఒక్క గీత నుంచి దాదాపుగా ఎంత అండి 9000 మైక్రో ప్లాస్టిక్ రేణువులు విడుదలవుతున్నట్టు మనకి ఇక్కడ ఐసీఎంఆర్ నివేదిక చూడవచ్చు. నాన్ స్టిక్ వంట పాత్రలతో తీవ్రమైన ఆరోగ్య సమస్యలు తలెత్తే ప్రమాదం ఉందని Indian Council of Medical Research హెచ్చరించింది. నాన్ స్టిక్ వంట పాత్రలపై చిన్న గీత పడిన దాని మీద నుంచి టెఫ్లాన్ పైపూతల నుంచి విషవాయువులు, హానికర రసాయనాలు వెలువడి ఆహారంలో కలుస్తాయని తెలిపింది. ఒక్క గీత నుంచి దాదాపు కనీసం 9100 మైక్రో ప్లాస్టిక్ రేణువులు విడుదలవుతాయని పేర్కొంది. గీతలు పడిన నాన్స్టిక్ వంట పాత్రలో 170 డిగ్రీల సెల్సియస్ కన్నా అధిక ఉష్ణోగ్రత వద్ద వంట చేసినప్పుడు మాత్రమే ఈ ప్రమాదం ఉందని తెలపడం అయితే జరిగింది. సో ఎంత అండి, ఐసీఎంఆర్ నివేదిక ప్రకారం నాన్ స్టిక్ దాని యొక్క పూత కనుక చెరిగిపోతే 9000 మైక్రో ప్లాస్టిక్ రేణువులు వెలువడుతున్నట్టుగా ఐసీఎంఆర్ నివేదికనైతే ఇచ్చింది. సో ఈ నాన్స్టిక్ పాత్రలు మీ అందరికీ తెలుసు, డిమార్ట్ వాల్మార్ట్లో విరివిగా మీకు కనిపిస్తూ ఉంటాయి. సో తర్వాత కరెంట్ అఫైర్స్ అండి. ఈనాడు ప్రతిభ కరెంట్ అఫైర్స్ గురించి చూసినట్లయితే మనకు నేపాల్కు చెందిన షెర్పా కమీ రీటా వ్యక్తిగతంగా ఎక్కువ సార్లు ఎవరెస్ట్ను అధిరోహించిన వ్యక్తిగా రికార్డు నెలకొల్పాడు. ఇతను ఇప్పటి వరకు మొత్తంగా 29 సార్లు ఎవరెస్ట్ పైకి చేరుకున్నాడు. సో ఈయన కొత్తగా ఎవరైనా ఎవరెస్ట్ ఎక్కాలనుకున్న వాళ్ళకు ఈయన ట్రైనింగ్ ఇస్తారట. సో ఆ యొక్క ట్రైనింగ్ ఇచ్చే క్రమంలో ఈయన కూడా 29 సార్లు ఎక్కి రికార్డును సృష్టించినట్టుగా గుర్తుంచుకోండి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు సైనిక విన్యాసాలండి. నిన్న చర్చించాము. ఇది భారత ఫ్రాన్స్ దేశాల మధ్య 7వ ఎక్సర్సైజ్ శక్తి సంయుక్త సైనిక శిక్షణ మే 13, 2024 ప్రారంభమైంది. మేఘాలయలోని ఉమ్రోయిలో ఆధునిక విదేశీ శిక్షణ కేంద్రంలో దీన్ని ఆరంభించారు. సో ఇది ఏ ఏ దేశాల మధ్య జరిగింది, దీని యొక్క పేరేంటి, ఇది ఎన్నో ఎడిషన్ అనేది కూడా మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు భారత్కు 2023-24 ఆర్థిక సంవత్సరానికి గాను అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా చైనా అవతరించింది. సో ఇది గతంలో అమెరికా ఉండేది, దాని యొక్క స్థానంలో మనకు $0.1 బిలియన్ తేడాతోటి చైనా మొదటి స్థానంలో మనకు భారతదేశానికి సంబంధించి అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా అవతరించడం అయితే జరిగింది. సో ఇవి అండి మనకి ఈరోజు వార్తల్లో నిలిచిన important education updates. Thank you for watching. Thank you. So friends, మీ అందరికీ తెలుసు, వీడియో తప్పకుండా లైక్ చేయండి. మన కొత్త ఛానల్ కాబట్టి మీరు లైక్ చేస్తేనే మన ఛానల్ బూస్టింగ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి thank you friends. Thank you.